నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్నిసార్లు కేరళను చూస్తుంటే ఇదేమైనా ఇస్లామిక్ రాజ్యమా అనిపిస్తుంది. ఎందుకు అనంటే అధికార కార్యక్రమాల్లో కూడా ముస్లిం ప్రార్థనలు చేయడం, అక్కడ ఇస్లాం ప్రాబల్యం కేరళలో ఏ విధంగా పెరిగిపోతుంది, లవ్ జిహాదులకు సంబంధించి కానీ కేరళ స్టోరీస్ కానీ మనం చూసాం. అసలు ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఇది మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, కమ్యూనిస్టు పాలిత కేరళలోని అలప్పుజా జిల్లా కాయంకులంలో వివాదం రేగింది. కేంద్ర ప్రభుత్వం నిధులతో ఓ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం ముస్లిం ప్రార్థనలతో ప్రారంభించారు. హిందువులు దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏదైనా అధికార కార్యక్రమం జరిగితే వందే మాతరంతో ప్రారంభించాలి. ఎందుకంటే ఈ దేశం వందే మాతరం అని ప్రతి పౌరుడు అనుకోగలిగితే ఈ దేశంలో ఎవరైతే చిచ్చు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళను తరిమి తరిమి కొట్టొచ్చు. ప్రపంచ దేశాలు ఈ దేశానికి భయపడేలాగా చేయొచ్చు. వందే మాతరం అనడానికి అభ్యంతరం ఉన్న ఈ దేశంలోని కొంతమందికి అధికార కార్యక్రమంలో ముస్లిం ప్రార్థనలు చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదట. దీని మీద గలమెత్తి హిందువులు అభ్యంతరం చేస్తే తప్ప అది వాళ్ళకు అర్థం కాలేదట. Municipal and health and wellness centre ప్రారంభోత్సవం సందర్భంగా ఈ వివాదం రేగింది. ఈ కార్యక్రమంలో రతీబ్ దువా మజ్లిస్ ఇస్లామిక్ ప్రార్థనలు చేశారు. అధికారిక కార్యక్రమంలో ముస్లిం మత ప్రార్థనలను అక్కడి కమ్యూనిస్టు ప్రభుత్వం చేర్చింది. దీంతో బుజ్జగింపు రాజకీయాలను సిపిఎం ప్రోత్సహిస్తోంది. ఒకప్పుడు సిపిఎం అంటే ఆ కార్మికులు కర్షకుల పక్షాన ఉంటుంది అని విన్నాము. ఇప్పుడు బుజ్జగింపు రాజకీయాలతో ముస్లింలను కూడా చేర్చుకొని ముస్లిం మత ప్రార్థనలకు అక్కడ అధికార కార్యక్రమంలో నిర్వహించుకునేలాగా చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. అంటే రోజు రోజుకి ప్రజల నుంచి దూరం అవుతూ ఎంత దిగజారిపోతున్నాయి ఈ పార్టీలు అనేది అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇండియన్ ముస్లిం లీగ్తో సిపిఎం అనుబంధంపై మరోసారి విమర్శలు రేగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మంత్రి సాజీ చెరియన్, సిపిఎం ఎమ్మెల్యే ప్రతిభా హరి కూడా పాల్గొన్నారు. దీనిపై బీజేపీ తీవ్రంగా స్పందించింది. అధికారిక కార్యక్రమంలో ఇస్లామిక్ ప్రార్థనలు ఏంటని మండిపడ్డారు. దీనిని తాము ఖండిస్తున్నామని తెలిపారు. సెక్యులర్ వ్యవస్థకు తీవ్ర విఘాతమన్నారు. బాధ్యులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేరళ ఏమైనా ఇస్లామిక్ రాష్ట్రమా అంటూ మండిపడ్డారు. తప్పేముంది, నిజమే వాళ్ళు మాట్లాడింది. ఒక రాష్ట్రం, ఒక దేశానికి సంబంధించిన రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టుగా ఇస్లాం ప్రార్థనలు చేసుకోండి, లేకపోతే ఇస్లాంకి సంబంధించి ఇంకేదైనా పెట్టుకోండి, లేకపోతే ఇంకొక మతానికి సంబంధించి. ప్రభుత్వాలు ఒక మతానికి తలొగ్గినప్పుడు ఆ ప్రభుత్వం పూర్తిగా విఫలమవడమే కాదు, ఆ రాష్ట్రం అంధకారంలోకి వెళ్తుంది. ఇది చాలా స్టేట్స్లో చూస్తున్నాం. కేరళలో ఈ సాంప్రదాయం మారాలి. ఇప్పుడే అక్కడ కేరళలో ఉన్న ప్రజలు చైతన్యవంతం అవుతున్నారు. బీజేపీ కూడా ఓటు బ్యాంకును పెంచుకుంటూ వస్తోంది. కేరళలో ఇలాంటి చర్యలకు మానుకోకపోతే కమ్యూనిస్ట్ పార్టీ త్వరలోనే అక్కడ కూడా అంతమవ్వక తప్పదు అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇక్కడ మతం ముఖ్యం కాదు, దేశం ముఖ్యం. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. భారతదేశం మాత్రమే అన్ని మతస్థులను తన ఒడిలో చేర్చుకొని సేద తీర్చి అమ్మలాగా ఉండగలుగుతుంది. మతం మత్తులో ఈ దేశంలోని రాష్ట్రాలను ముక్కలు చేయాలి అని చూస్తే ఏదో ఒక రోజు ఆ రాష్ట్రం బంగ్లాదేశ్, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను ఎదుర్కొంటున్న సమస్యల్ని ఎదుర్కొని వాళ్ళలో వాళ్ళే కొట్టుకొని చచ్చే రోజులు వస్తాయి. అమ్మను ముక్కలు చేసి బాగుపడిన ఎవ్వడు కూడా సంతోషంగా ఉండడు. అమ్మ ఒడిలో ఉన్నంత వరకే ఆనందంగా ఉంటాడు. ఆ విషయాన్ని కేరళ ప్రభుత్వం, ముఖ్యంగా కమ్యూనిస్టు ప్రభుత్వం తెలుసుకోవాలి. నేను మాట్లాడిన మాటల్లో నిజముందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి, ఈ ఛానల్ని ఇంకా మంచి మంచి కంటెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ముఖ్యంగా ఒక ఆఫీస్ స్పేస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఛానల్కి కాల్ చేస్తున్న ఎంతో మందిని కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్గా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా గొంతుక ఏదైనా మా గొంతుకగా ఆర్ వాయిస్ ద్వారా వినిపిస్తాం. ప్రజా సమస్యలు 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.